డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ వస్తున్నాయి ఒక్కొక్క దాంట్లో.
వావ్, చూసినా ఎక్కువ.
నైస్. ఓ మేఘాలకు తీసుకుపోతురు మొత్తం. మేఘాల లోపలికి తీసుకెళ్ళి బయట తీసుకొస్తారు రాజు.
అరే కుంటలు పోయినాయి కదా.
రాజు మన దగ్గర డ్రోన్ లేక చాలా ఇదైపోతుంది రా. డ్రోన్ ఉంటే ఒక్కొక్క షాట్ ఎట్లా కొట్టేటోళ్ళం రా. ఏమో మన తలరాతలో ఫేమస్ అవ్వాలని లేదేమో.
Audio Jungle.
ఇగో నేపాల్లో వన్ సిక్స్టీ త్రీ రూపీస్ ఆరా. వన్ సిక్స్టీ త్రీ అంటే వంద రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో వంద రూపాయలు. వన్ సిక్స్టీ త్రీ అంటే
వన్ జీరో సిక్స్ కదా.
మన one zero nine one zero nine one zero seven మనది. సో ఇప్పుడు మనము Sarangkot అనే ఒక హిల్ మౌంటైన్ మీద పోతున్నాము. సో హలో మామ, ముంగట మీకు మంచు పర్వతాలు కనపడుతున్నాయి కదా. ఇప్పుడు మీకు దాని క్లోజ్ రేంజ్ చూపించడానికి Sarangkot వ్యూ పాయింట్కి అయితే పోతున్నాము. ఇగో ఇక్కడ బోర్డు కనపడుతుందా, Sarangkot view, Sarangkot well way to Sarangkot అని. సో ఇట్లా గుట్ట పైకి ఎక్కాలి. అక్కడ పైన వాచ్ టవర్ కనపడుతుంది ఇక్కడ నుంచి, మీకైతే కనపడదు. పైకి ఎక్కినాక మొత్తం చూపిస్తా. సో వీడియో అయితే చాలా క్రేజీ ఉంటుంది. మీరు ఇప్పుడే లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. చలో పైకి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఇస్తా. ఏమన్నా ఇంత హైట్ ఏందిరా, డైరెక్ట్ పెట్టేసి ఇట్లా కొండ మీదకి రోడ్డు. నీ అమ్మ
కాస్ట్ ప్లే కాస్ట్ ప్లే చేయకు, కాల్ చేయకు, ఓకేనా?
వేరే లెవెల్ ఉంది కదా. ఇక్కడ maximum Alto Alto eight hundred, Alto K ten ఇవే వెహికల్స్ నడుస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ రోడ్లు చిన్న చిన్న హిల్ స్టేషను కప్పని కట్టుకొట్టాలి కదా. ఈ పెద్ద బండ్లు అయితే కట్టుకోవడం కొద్దిగా ఇబ్బంది. ప్లస్ ఇక్కడ ఫోర్ వీలర్కి ట్యాక్స్ ఎక్కువ, ఏమంటారు ప్రైజెస్ ఎక్కువ. మన దగ్గర ఒక పది లక్షలు కార్ తీసుకున్నాం అనుకో, ఇక్కడ డబల్ రేట్ అయిపోద్ది కదరా, త్రిపులా.
Triple triple
మన దగ్గర పది లక్షలు కార్ తీసుకున్నాం అనుకో, ఇక్కడ ముప్పై లక్షలు కట్టాలి.
import, custom tax, road tax.
custom tax, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని గట్టిగా వేస్తారు నేపాల్ వాళ్ళు. ఇట్లాంటి వ్యాన్ ఉన్నా సరే వాడు కోటీశ్వరుడు అనుకోండి ఇక్కడ. ఏమంటారు రాజు? ఓ వేరే ఇల్లు కనపడుతుందా? కనపడుతుందా?
చూద్దాం.
కొట్టు కొట్టు కొట్టు. ఎయిట్ హండ్రెడ్ వచ్చిందమ్మా, మారుతి ఎయిట్ హండ్రెడ్. పోతున్నాం గుట్ట మీదకి. మార్నింగ్ మార్నింగ్ ఎండ పడుతుంది, మళ్ళీ మధ్యాహ్నం మొత్తం క్లౌడ్స్ వస్తాయి. ఆ క్లౌడ్స్ కూడా ఎట్లా ఫామ్ అవుతాయో చెప్పాను కదా. జారి అటు అగర్ సపోజ్ జారి అటు పోయినామనుకో కిందికి ఎటు తెంగేస్తాం మనకి తెలియదు, అంత కిందికి ఉంటుంది.
చూడండి చూడండి దోస్తులు, టూ ఎక్స్లో చూడండి, వన్ ఎక్స్లో చూడండి, మీకు ఏ ఎక్స్లో కావాలంటే ఆ ఎక్స్లో చూపిస్తా చూడండి. పా మంచు కురిసే, నిన్న మంచు పడ్డది, వేరే లెవెల్ పడ్డది అసలు. మంచు మ్యాక్సిమం పడదంట, మనం కా కాలు పెట్టాంగా పడ్డది, వేరే లెవెల్ ఉంటుంది. ఇగో మొన్న మన వేగా బండి గుంజలే కాబట్టి ఈరోజు టార్క్ తీసుకొచ్చాం, గట్టి గుంజుతుంది టార్క్. అరే గుంజుతుందారా? ఓ గుంజిందిరా గుంజిందిరా. వా ఈ అమ్మ ఇట్టా ఇగో ఇట్టా ఫార్టీ డిగ్రీని గుంజేసింది ఇద్దరిని. ఎయిటీ ఎయిటీ కేజీ సారా, వన్ సిక్స్టీ కేజీని గుంజింది మా టార్క్ టార్కే. సో ఇక్కడ నేపాల్లో మెయిన్ ఏంటంటే బైక్ చూసింగ్ అనేది కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం హిల్స్ ఏరియా కదా, నువ్వు ఏదో సస్తా సస్తా బైక్ తీసుకుంటా అంటే అస్సలు నడవదు. ఇక్కడ best of the best bike select చేసి తీసుకోవాలి. ఇక్కడ మ్యాక్సిమం మనకి ఏ బండ్లు కనిపిస్తున్నాయి అంటే స్కూటీలల్లా డియో డియో ఒకటి, టార్క్ ఒకటి, మెయిన్ ఈ రెండు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా. ఈ రెండు ఎక్కువ, ఈ రెండు ఇక్కడ సేల్స్ ఎక్కువ. ఇంకోటి వన్ ఫిఫ్టీ సీసీలల్లానేమో యమ యమహా ఎఫ్జెడ్, ఎఫ్జెడ్ అయితే బీభత్సంగా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇంకోటి Pulsar two twenty, Pulsar one fifty అవి కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఎక్కువ కనిపించేది అంటే యమహా ఎఫ్జెడ్ కనిపిస్తున్నాయి. క్రాస్ ఫైరా బండి అది కూడా. హిమాలయస్ బైక్ ఉంటాయి కదా, పల్స్ పల్స్. చూడండి లేక్ వ్యూ. ఈ లేక్ వ్యూ ఏంటంటే మొత్తం కొండలపై నుంచి మట్టి కొట్టుకొచ్చి ఇట్లా తయారైంది మొత్తం. అంటే లేక్ అంతా మూసుకోబోతుంది. కింద క్లౌడ్స్ చూసిరా, క్లౌడ్స్ కింద ఉన్నాయి మన కింద. అక్కడ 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 కూడా క్లౌడ్స్, క్లౌడ్స్.
మనం పోయే చూడు చింటూ, అది మనం పోతాం కదా శివలింగ్ ప్లస్ గుంబాకు చూడు.
అదిగో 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 ఇదిగో ఫోకస్ ఫోకస్. పైన శివుడు ఉన్నాడు.
అమ్మా
ఇగో ఇదేమో ఏందిరా అది,
అది చైనీస్ది పీస్ పగోడా.
తీసిప కూడా కింద ఆగు లేకు.
కింద ఇది లేక్, లేక్ పోఖరా లేక్ని
అగో అక్కడ చిన్న చిన్న బోట్లు కనపడుతున్నాయా, చుక్కలు చుక్కలు.
నిన్న మనం చేసాము.
అగో అక్కడ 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 చిన్న చిన్న చుక్కలా కనపడుతున్నాయి అవన్నీ బోట్లు.
అది బోట్లు మనం పోయి నువ్వు చేసావు కదా అక్కడ బోటింగ్.
బోటింగ్ చేసాం అక్కడ, టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ ప్లేస్ అది
అదే అగో టెంపుల్ మధ్యలో కనిపిస్తుంది కదా చిన్నది
చిన్నగా.
అది.
మొత్తం ఫాగి ఫాగి ఉందిరా, కనపడట్లేదు చక్కగా.
సో ఇటు సైడ్ ఫస్ట్ కింద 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 ఇది మొత్తం లేక్.
మొత్తం కొట్టుకొచ్చింది ఇసుక.
సో ఇప్పుడు ఏమవుతుందంటే ల్యాండ్ స్లైడింగ్ అయ్యి మొత్తం మట్టి వచ్చి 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 హైట్ అయిపోయి వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తుంది అన్నమాట. ఆ Cable car నడుస్తుంది అక్కడ.
ఓ చెవు చలికి చెవు తెంగింది ఒకటి.
Cable car నడుస్తుంది.
ఏది?
చేస్తా అంటే నువ్వు కిందికి వచ్చేసి నేను కింద పిక్ చేసుకుంటున్నా Cable car.
ఇది కదా, ఇట్లా పైకి ఇక్కడ దాకా తీసుకొస్తారా? ఆహా, అక్కడ దాకా.
సో అక్కడ వ్యూ టవర్ ఉంది, మనం ఇప్పుడు వ్యూ టవర్ పోదాం పైన, పైకి ఎక్కి మనం కేబుల్ సైడ్ పోదాం. ఓకేనా?
నన్ను కింద రా, కింద నువ్వు పిక్ చేసుకోవాలంటే రెండు రోజులు ఆగాలేమోగా నేను.
ఎందుకు నువ్వే ఫాస్ట్ వస్తావు, నేనే మొత్తం తిరిగి రావాలా.
అదే నువ్వే అంటున్నా, నీకోసం వెయిట్ చేయాలంటున్నా. చిన్న దాన్ని పెట్టే ముద్దు ముద్దు పెట్టే కడుతురు చూడు అక్కడ స్టాచ్యూ ఏదో కడుతురు అక్కడ స్టాచ్యూ, ఏదో దేవుడి లెక్కనే ఉంది, వినాయకుడేమోరా.
ఆ టెంపుల్ సంథింగ్ కడుతున్నారు, సంథింగ్ టెంపుల్ కడుతున్నారు. అదే కడుతున్నారు. బండి ఇటు పెడదామా?
ఇక్కడ ఆపేసి వాచ్ టవర్కి వెళ్ళి మొత్తం ఒక రౌండ్ వీడియో కొడదాం అన్నాడు.
జెండా చూడు,
ఏ కంట్రీదిరా చూడు, అస్సామా?
అస్సాం, అస్సాం ఇండియా.
గోర్ఖా రైడరా? తీసి అంత
మందే తీసినా
Assam A S twenty two India.
yes మందే ఇండియన్ బండి అస్సాం నుంచి ఆఫ్ ఆన్ ఆన్ off road వచ్చేసి బైక్ రైడింగ్.
పైన పైన వ్లాగర్స్ ఉంటే కలుద్దాము. ఇది ఇది కూడా అస్సాందే.
ఇది అస్సాం ఇండియా అదే bike riders.
ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారా? Himalayan Himalayan bike riders. Let's go.
Sixty sixty Yuvraj ఇంటికి చేంజ్ ఉన్నాయా?
కింద మొత్తం మబ్బులు, క్లౌడ్స్, క్లౌడ్స్ కింద సిటీ చూడండి. మొత్తం హిమాలయస్ పైన హెలికాప్టర్ తిప్పుతున్నారు.
అది మోటార్ గ్లైడింగ్ సంథింగ్ ఏదో ఉంటుంది అక్కడ ప్యాకేజ్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం హిమాలయ రేంజ్ ఇది. అయ్యో
కింద వేరే లెవెల్ ఉంది కింద. అరే నేను పైన వెతుకుతున్నా హెలికాప్టర్ సౌండ్ వస్తుంది, ఆ కింద కింద ఉంది అది. అంటే మనం ఎంత హైట్ ఎంత హైట్ రేంజ్కి వచ్చాం, ఎంత హైట్ ఉంటుందిరా ఇది? దీన్ని ఇక్కడ మెజర్ రాసి ఉంటుందా ఇక్కడ?
అక్కడ ఉంటుంది రాసి బోర్డు లెఫ్ట్ సైడ్లో ఉంది.
ఇక్కడ చాలా హైట్లో ఉన్నాం. హెలికాప్టర్ కిందకించి పోతుంది. నేను అప్పటి నుంచి సౌండ్ వస్తుంది ఏందని అయ్యో రారా మా అయిపోనా.
ఇక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తుంది.
ఓ నేను పైన వెతుక్కుంటున్నా. అంటే మనం మనం ఎప్పుడైనా సరే హెలికాప్టర్ సౌండ్ వస్తే
ఆకాశంలో ఎత్తుకుంటాం,
మనం ఎప్పుడైనా సరే హెలికాప్టర్ సౌండ్ వస్తే ఏం చేస్తాం? ఆకాశంలో ఎత్తుకుంటాం.
ఆకాశంలో ఎతుకుతాం
ఇప్పుడు అట్టా కాదు, కింద ఎత్తుకోవాల్సి వస్తుంది. కింద పోతుంది అది ఇట్లా.
కింద కింద.
మామూలుగా ఇట్లా చూసి చూసి సర్లే అని విలేజ్ చూద్దాం ఇట్లా చూస్తే కిందకేంచి పోతుంది అది. హైలైట్ అసలు, వేరే లెవెల్ రామా.
ఇప్పుడు చూడండి
అన్నిటికన్నా టాప్ ఇదే ఉన్నట్టుందిగా పోఖరా సిటీలో.
టాపు. ఇప్పుడు ఇది ఎక్కుతాం ఫ్రెండ్స్.
వాచ్ టవర్ కట్టిరు దీని మీద. వాచ్ టవర్ మీద పోదాం. కింద విలేజ్ చూడరా రాజు, చూడు చిన్న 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 ఏదో ప్రాజెక్ట్ చేస్తారు చూడు బొమ్మలు, ప్రాజెక్ట్ అట్లా ఉంది మొత్తం.
స్కూల్ ప్రాజెక్ట్ చేసినట్టు ఉంది.
స్కూల్ ప్రాజెక్ట్ లెక్క ఉంది. ఆ హిమాలయస్
సో రేంజ్ చూపిస్తా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా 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 ఫిష్ టైల్ అవును.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందిరా. ఇక్కడ ఇంకా కొండ లేకపోతే కనిపించేదేమో
సో ఇక్కడ ఇక్కడ చూడండి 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 చూడండి, ఆ కార్నర్
కింద చూపి మొత్తం మంచు, అటు చూపి అగో సిటీ పైన మొత్తం క్లౌడ్స్, అది చూపిపో.
ఫాగ్ అయిపోయింది. సో ఇటు సైడ్ మొత్తం క్లౌడ్స్. సో ఇక్కడ ఒకటి టెంపుల్ కడుతున్నారు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో మేబీ నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు చూపిస్తాను మీకు. ఇది
బస్సులు బైకులు గింత చిన్న చిన్న పోతున్నాయి అటు చూడు.
చిన్న చిన్నది. నిన్న మనం సాయంత్రం మనం వెళ్ళాం కదా మంచు చుట్టానికి రోడ్, అది అదే మంచి పడింది ఆ రూట్.
మనం వెళ్ళిన రూట్ అదే అగో అట్లా అట్లా పోతే అక్కడ మంచు మంచు పడింది కదా ఆ రూట్ అది.
ఈ కొండ ఎక్కాలి మనము.
అట్లా వెళ్ళాం.
నైట్ అయ్యేసరికి భయమే, మనం ఎక్కలేదు, లైట్లు ఉండవు కదా
అది ఎందుకు భయం వేసిందంటే సన్న రోడ్డు, పక్కన ఇట్లా గ్రిల్స్ కూడా కట్టలే గుద్దుకొని ఆగడానికి.
అట్లే. అవును.
నువ్వు జస్ట్ కళ్ళు మూసుకొని ఒక ఒక సెకండ్ కళ్ళు మూసుకొని ఇట్లా కొట్టావనుకో నీ బాడీ బాడీ కూడా దొరకదు వర్మ.
Skip Varma, skip skip Varma, skip
మొత్తం ఇగో ఇట్లా ఇట్లా వెళ్ళిపోతావు కిందికి. ఉంది
skip Varma, skip.
Height height range చూద్దాం రారా.
So ఇది ధౌలాగిరి మొత్తం.
ఇన్ని హిమాలయస్ దా ఇది దాందా. చెప్పురా రాజు.
సో ఫ్రెండ్స్, ఇది మనది లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ది ధౌలగిరి వన్.
ఫస్ట్ కొంచెం పెద్దగా ఉంది కదా అది,
ఆ చిన్నవి ఉన్నాయా కర్రీవి, అందులో నీలగిరి ఉంది. ప్లస్ కొంచెం లెఫ్ట్ అను అన్నపూర్ణ సౌత్ ఉంది, ఏదైతే పెద్ద కనిపిస్తుందా అది అన్నపూర్ణ సౌత్.
పెద్దది.
అందులో హిమచూలి కూడా ఉంది. మళ్ళీ అన్నపూర్ణ వన్ అంట ఈ మధ్యలో అన్నపూర్ణ వన్, ఆ కర్రీ కర్రీగా ఉందా ఫిస్టల్ పక్కన, ఇది ఇది చిన్న టిప్పు, అదేమో హిమచూలి అంట. సారీ not హిమచూలి, మర్ది హిమాల్, మర్ది ఆ బ్లాక్ ఉందా,
మొత్తం కర్రది కనపడదమ్మా అది.
ఇది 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 అది మర్ది హిమాల్. అక్కడి నుంచి మనకి ఫిష్ టైల్ మంచిగా కనిపిస్తుంది.
ఫిష్ ఎలాగో ముద్దాలు ఉంది.
సో మనం హెలికాప్టర్ నుంచి వెళ్ళొచ్చు. So around sixty thousand charge చేస్తారు మనకి అప్ అప్ అండ్ డౌన్.
దానిపైన రౌండ్ వేయడానికా?
పోయి అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆపుతుంది మనకి. ఇది మర్ది హిమాల్.
పైన ఆపుతారు ఫిఫ్టీన్ మినిట్స్. పో
అక్కడ మన అన్న హోటల్ ఉండే నిన్న మనము
ఏది అక్కడ ఫిష్ టైల్ దగ్గర?
ఫిష్ టైల్ కాదు, ఇది చిన్నది ఉందా, అది మర్ది హిమాల్ అనమాట, బ్లాక్.
దానికంటే కింద ఒకటి ఉంది బ్లాక్ది.
ఈ చిన్నది ఇక్కడ హోటల్ ఉందన్నమాట ఇక్కడ ఇక్కడ.
అక్కడ కూడా ఉన్నాయా స్టే?
సో మా అన్నది sixty thousand up and down, ఏమంటారు ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ ఆపుతాడు. సో విజిట్ చేసుకొని వచ్చేసాను మేము.
నెక్స్ట్ వైట్ది ఏంది ఫిష్ టైల్ పక్కన?
ఫిష్ టైల్ పక్కన Annapurna two, Annapurna sorry అన్న Annapurna three, ఇది ఇది ఫోరు.
Annapurna two.
ఆ తర్వాత ట్రెక్ అంట. ఆ తర్వాత ఇటు సైడ్ ఉన్నాయి చిన్న చిన్నవి లంజుంగ్ హిల్స్ అవి. ఇంకా అటు ఆ రేంజ్ మొత్తం అటు కాఠ్మండు సైడ్ రేంజ్ అనమాట. ఇవన్నీ మనకు కనిపించే పోఖరా నుంచి.
రీల్స్ రీల్స్ కొడతారు
ఇక్కడ
కింద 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 చూడు వర్మ, చిన్న చిన్న ఇల్లులు.
కింద చూపించు వర్మ.
వా కళ్ళు చెదిరిపోతున్నారా నాకైతే.
దా వ్యూ టవర్ ఎక్కుదాం ఇక.
ఇంత జిందగీ సాలు ఇంకా దుంకి దింగుతాయి నుంచి.
లాగ్ లాగ్ అవుతుంది, పైకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది పంచముఖి గణేష విగ్రహం కడుతున్నారు ఇక్కడ. సో నా కన్స్ట్రక్షన్ ఉంది, five faces on top of Sarangkot, very famous top hill అనమాట నేపాల్లో.
ఐదు ఫేసులు ఉంటాయి.
సారంగ్కోట్ నుంచి మనకి హిమాలయ రేంజెస్ చాలా క్లోజ్ కనిపిస్తుంది. ఇక పోఖరా టాపే అనుకోండి. సో ఇప్పుడు మనం వ్యూ టవర్ ఎక్కుదాము.
రాజు, మన దగ్గర డ్రోన్ లేక చాలా ఇదైపోతుంది రా. డ్రోన్ ఉంటే ఒక్కొక్క షాట్ ఎట్లా కొట్టేటోళ్ళం రా. ఏమో మన తలరాతలో ఫేమస్ అవ్వాలని లేదేమో.
వ్యూ టవర్ ఎక్కుతున్నాం మనము. వ్యూ టవర్ నుంచి మంచి వ్యూ చూపిస్తాం మీకు.
ఫేమస్ కొంచెం లైక్ కొట్టి వీడియోలు షేర్ చేసి కొంచెం పాపులర్ చేయండి అయ్యా.
సో let's go.
మీకోసం ఇంత కష్టపడి చేస్తున్నాం కదా.
సీనుకి రెండు రోజుల నుంచి చలి అవుతుంది, సర్ది అవుతుంది, దగ్గు అవుతుంది, అన్నీ అవుతున్నాయి. బట్ మనోడు మంచి పర్వతాలు చూడగానే కరిగిపోతున్నాడు, అన్నీ మర్చిపోతున్నాడు. సో ఇప్పుడు వ్యూ టవర్ ఎక్కుతున్నాం మనము. మేము వచ్చేసాం, మేము వచ్చేసాం
ఎంత హైటెక్ కెమెరా ఇంత జల్దీ
ఫ్రెండ్స్. మనం కింద ఉండే ఇక్కడ ఇక్కడికి ఎక్కేసాం. వెదర్ is very good ఈరోజు.
ఆపు, కొంచెం దమ్మవుతుందిగా, తర్వాత తీద్దాం. ఇగో అట్లా అటు వెళ్తే రాజు వాళ్ళ ఇల్లు వస్తుంది. సిక్స్టీ కిలోమీటర్స్ సారా మొత్తం.
Sixty kilometres.
ఇగో వాచ్ టవర్ పైన ఉన్నాం. త్రీ సిక్స్టీ డిగ్రీలో చూపిస్తా చూడండి. ఇగో పంచముఖి వినాయకుడు కొత్త స్టాచ్యూ తయారు చేస్తుర్రు. మన దగ్గర డ్రోన్ ఉంటే వేరే లెవెల్ చూపించేవాడిని. అగో అక్కడ అక్కడికి వెళ్ళాలి. బుద్ధ విగ్రహం ఉంటుంది, పైన శివలింగం ఉంటుంది. దానికంటే వేరే లెవెల్ స్పాట్ ఏదైనా ఉందంటే ఇదే సారంగ్కోట్ వాచ్ టవరు. సో మీకు త్రీ సిక్స్టీ డిగ్రీలో చూపిస్తా చూడండి. కింద చూడండి మేఘాలు, ఇగో మేఘాలు కింద ఉన్నాయి. సిటీ సిటీ పైన మేఘాలు. అబ్బా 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 రాజు,
మేఘాలు మేఘాలు అబ్బా, ఆ గ్లైడర్ ఎగురుతుంది చూడు, గ్లైడర్ కనిపిస్తుంది చిన్నది బుడ్డిది, గ్లైడర్ గ్లైడర్.
జన్మ జన్మ ధన్యం రా. అవునరా, గ్లైడర్ ఎగురుతుంది ఇక్కడ. దీంట్లో కెమెరాలో క్యాప్చర్ అవ్వట్లేదు కానీ ఇక త్రీ సిక్స్టీ డిగ్రీలా మీకు జూమ్ కూడా చేసి చూపిస్తా. జూమ్ అంత రావట్లేదులే.
ఓకే,
పాయింట్ ఫైవ్ అనేది చూడండి. పదరా పదరా, మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేట్ ఉంది.
రైట్లో సిటీ, లెఫ్ట్లో రేంజెస్.
కింద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక కింద సిటీ, హిమాలయాస్ ఇందాక చూపించాం హిమాలయాస్ అది. అదిగో
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఆ కొండ తొర్రల్లోంచి వచ్చిన నీళ్లు మన సిటీకి వస్తున్నాయి చూడండి. సో ఏదైతే వాటర్ ఉందో స్టోర్ అనేవి అవి మనకి మాన్సూన్లో హెవీ వాటర్ వస్తుంది కదా, రెయిన్ఫాల్ వచ్చినప్పుడు మొత్తం కొట్టుకుని వచ్చి ఇది పడిపోయింది మనకి రివర్ బెడ్ అన్నమాట మొత్తం. చూసావా ఆ కొండ చివరి నుంచి సో దానివల్ల ఫామ్ అయిన రివర్ బెడ్స్ ఇవన్నీ చూసినావా?
అవును కదరా, ఇది పెద్ద కాలువ అయిపోయింది ఇప్పుడు కదా.
ఇగో ఈ కొండకు ఒకటి ఉంది, ఆ కొండకు ఒకటి ఉంది.
ఒక్క నిమిషం ఆగు.
సో ఫ్రెండ్స్ మనం ఇప్పుడు చూసాము రివర్ ఏమంటారు, కొండలలో రివర్స్ ఎట్లా తయారవుతాయి
కొండ మంచు కరిగి వాటర్ మెల్లగా వచ్చి అగో అట్లా మధ్య మధ్యలో మధ్యలో అగో ఇక్కడ నుంచి ఫోకస్ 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 ఇట్లా కిందకు వచ్చి మొత్తం వాటర్ కొట్టుకొచ్చి కొట్టుకొచ్చి కట్టాయి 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 అదొక కాలువ అయిపోయింది.
ఇగో ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి తొర్రయి అట్లా తొర్రయి ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం వాటర్ కొట్టుకొని కాలువ రివర్
రివరా? ఆ రివర్ అది ఇది చిన్న రివర్ కాదు. అరే ఇది కేబుల్దా?
చాలా పెద్ద Bridge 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 ఇది చూడండి, కేబుల్ బ్రిడ్జ్.
Cable bridge ఆడొకటి ఉంది ఈడొకటి ఉంది. ఎంత చిన్న కనపడుతుంది అది కదా. Let's go to cable bridge అమ్మ.
bridge చూడండి. ఏ అక్కడ అది బంగ్ సంథింగ్ ఉంటుంది, బంగి ఉంటుంది అక్కడ. ఏమంటారంటే జంప్ చేస్తారు పైనుంచి తాడు కట్టుకొని.
ఇక్కడ నుంచా?
మన సుబ్బు సినిమాలో సుబ్బు సినిమాలో ఎన్టీఆర్ పైనుంచి దూకుతాడు చూసినా పోయి అట్లా. సో ఇది మొత్తం అవే, ఇవన్నీ రివర్ బెడ్స్ అనమాట. ఎట్లా తయారైతాయి అంటే కొండలలో ఉన్న వాటర్ అన్ని కిందకి వచ్చి ఇట్లా మొత్తం ల్యాండ్ ఇట్లా అయిపోతుంది అనమాట.
కొండలు కరిగి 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 కట్టాయి కట్టాయి కట్టాయి.
సో ల్యాండ్ చూసారా,
కానీ అది అది కింద రివర్ ఉందా, అది మీకు చూడడానికి చిన్నగా కనపడుతుంది కానీ చాలా పెద్దది అది. మేము పక్కన నిన్న దాని పక్కన నుంచి ట్రావెల్ చేసినాం కదా, చాలా పెద్దది.
పెద్ద రివర్. ఇగో ఇక్కడ దీన్నే చూపించు, దాన్ని ఎందుకు ఇక్కడ మన దగ్గరలో చూడు, ఇక్కడ రివర్ పెడతారు మళ్ళీ.
ఎప్పుడు వాటర్ ఫ్లో నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ ఎట్లా తయారైందిరా? ఇక్కడ నుంచి కూడా ఈ కొండ వాటర్ కరిగా.
ఈ కొండలు ఈ కొండలది ఈ కొండల్లో వాటర్
ఇక్కడ చూడండి.
మనం నువ్వు ఒక సెల్ఫీ తీసుకుందాం.
ఓకే
చూడండి చూడండి, నేను చీను వెనుక కొండలు చూడండి.
బాబా జాతర జాతరలాగా తయారయ్యాను చూసావా మోడల్,
తప్పదు మళ్ళా, చలి చలి తగిలితే ఇంట్లో పనుకోవాల్సి వస్తుంది, దాని బదులు క్యాప్ వేసుకోవాలి.
వేరే లెవెల్ చలి. అదిగో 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 ఏది అగో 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 కింద ఎగురుతుందని చెప్పాను హెలికాప్టర్. ఇగో కింద సిటీ పైన ఎటు పోయిందిరా? మనం దానికంటే హైట్లో ఉన్నాం చూసారా, మన కింద పోతుంది అది, దానికంటే హైట్లో ఉన్నాం మనం.
ఇక్కడ ఒక టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నాకు తెలిసి శివు శివుని టెంపుల్ అనుకుంటా, శివుడిది. సో ముంగట నంది విగ్రహం ఉంది, కనబడుతుంది కదా మీకు. వెనకాల పంచముఖి వినాయకుడిది కూడా కడుతుర్రు. నాకు తెలిసి ఒక సిక్స్ మంత్స్లో కంప్లీట్ అయిపోవచ్చు. సిక్స్ మంత్స్ తర్వాత ఎట్లుంటుందో చూడండి మీరు ఒకవేళ వెళ్తే.
ప్రశాంతంగా ఉంది కదా, తిప్పేటోళ్ళే కావాలి దానికి.
సింగిల్ బాల్
దానికి ఒక ఆటోమేటిక్ ఇంజిన్ తయా మిషన్ తయారు చేద్దాం రా, తిప్పుతూనే ఉంటుంది.
అడుగు ఎంతను,
Different different sound, big big one, big
different different sounds.
Different sounds, big sound.
sound, big one, big one, big sound.
ఎక్కువ ఎక్కువ చూసిన ఎట్లుందో
ఎట్లా వస్తుందిరా సౌండ్?
అది bronze metal
Different metal, same metal పూరా.
Different different and mix also.
This one which metal?
Mm. Oh, I really don't know, but you can hear the
sound, sound difference.
Different different sounds వస్తున్నాయి ఒక్కొక్క దాంట్లో.
Wow, చూసినా ఎక్కువ
Nice.
పైసలు అడుగు, చిన్నదాన్ని ఎంత అడుగు.
How much?
it's one one thousand one hundred.
One thousand one hundred.
ఆపేయనది
So ఇగో అన్నపూర్ణ Cable car దగ్గర ఉన్నాము. పైన ఇప్పటిదాకా మంచిగా కూర్చొని చిల్ అయినాము. సో ఇగో ఇక్కడ Cable car చూసిర్రు కదా, కరెంట్ పోయింది, మాకు లేట్ అవుతుంది, టైం లేదని ఎక్కట్లేదు, కరెంట్ పోయింది. చూడండి అయిపోయింది అక్కడ, కరెంట్ లేదు, కరెంట్ పోయింది. ఎక్కుదాం అనుకున్నాం కానీ కరెంట్ లేదు. ఇక్కడ లో లోపట ఇట్లా వస్తాయి, లోపట ఎక్కేటోళ్ళు ఎక్కుతారు, దిగేటోళ్ళు దిగేటోరు. ఎన్ఆర్ఐ అంటే మన ఇండియన్స్కి ఫారినర్స్కి వాళ్ళకి వీళ్ళకి టికెట్ ఎంత ఉందంటే థౌజండ్ రూపీస్ ఉంది అప్ అండ్ డౌన్. కింద తీసుకెళ్ళి మళ్ళీ పైకి తీసుకొస్తారు. అప్ అండ్ డౌన్ థౌజండ్ ఉంది. ఇక్కడ లోకల్ వాళ్ళకైతే సెవెన్ హండ్రెడ్ ఉంది up and down, seven hundred. బాగుంది. అక్కడ చూడు Paragliding జరుగుతుంది. Paragliding పైన కూర్చున్నాము. వా మన ఇండియన్ టెంపరేచర్ మెయింటైన్ చేసిండు, ట్వంటీ డిగ్రీ అనుకుంటా. వెచ్చగా ఉండే పైన. కిందికి వచ్చాగానే ఇగో వణుకుతున్నాం. ఇగో రాజుగాడు మళ్ళీ వేసుకుంటున్నాడు చూడు గ్లౌజులు.
గాలి వస్తుంది.
చల్లగా గాలి వస్తుందిరా. Paragliding దగ్గర పోయి Paragliding చేద్దాం నాడు, కనుక్కొని Paragliding చేసేసి వెళ్ళిపోదాం.
ఎంతో కనుక్కొని చూద్దాం.
ఇక ఇది చేద్దాం అనుకున్నా కానీ కరెంట్ లేదు ఇక్కడ, ఏం చేద్దాం, టైం బాగాలే, టైం బాగాలేదు మనకు, టైం లేదు.
టైం లేదు మనకు, టైం కూడా లేదు.
ఇగో ఇక్కడ సైకిలింగ్ కూడా ఉంది పైన. సైకిలింగ్ ఏంటంటే ఇగో ఇక్కడ నుంచి అక్కడికి, ఇక్కడ నుంచి అగో అక్కడికి సైకిలింగ్ చేయాలి. జస్ట్ ఫైవ్ హండ్రెడే ఇండియన్, అది ఇండియన్ కూడా కాదు, నేపాలీ ఫైవ్ హండ్రెడ్. మంచిగా చేసుకోవచ్చు ఈజీగా, కానీ టైం లేదు మనకు. మెయిన్ ఏంటంటే అక్కడ Paragliding క్లోజ్ అయిపోద్దంట. ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోయి Paragliding చేద్దాం. ఓ మనోడు సైకిల్, ఇగో రైడర్ సైకిల్ గుద్దాలు ఉంది కదా నాయన, వేరే లెవెల్ సైకిల్, బాగుంది సైకిల్.
జస్ట్ Paragliding దగ్గర పోవాలి ఫస్ట్. నడరా రాజు, Paragliding వచ్చినాం, చేద్దాం. బడ్జెట్ మన బడ్జెట్కి కరెక్ట్గా అనుకూలంగా ఉంటే చేద్దాం. పాప కూడా వేస్తుంది. ఓ ఒరుతుర్రు,
మళ్ళా
వీళ్ళందరూ రెడీ అవుతుర్రు. ఓహో చిన్న పిట్ట పిల్లలు ఎగిరినట్టు ఎగురుతుర్రు కదరా రాజు. మన టవర్ ఏదిరా? కిందకుందా అది?
ఫస్ట్ టవర్ అది
అరే పోతున్నారా
చూడు,
అబ్బా, అంత సన్నత అట్లా ఆపుతున్నారా?
ఎన్ని ఉన్నాయి చూడు.
పిట్ట పిల్లలాగా ఎగురుతున్నాను కదా రాజు. ఓహో కంట్రోల్ కంట్రోల్ బేబీ, ఎక్స్పీరియన్స్ ఉండాలి కదరా.
మళ్ళా అందుకే పై లైసెన్స్ పైలట్స్ ఇల్లు
కంట్రోల్ చేయాలంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఒకడు గుంజపోయి ఒకడు గుంజామనుకో ఏడో తెంగేస్తుంది. వీళ్ళకేం బ్యాగ్ ఇచ్చారా?
అవి కాళ్ళు పెట్టుకుంటారు సంథింగ్ కూర్చొని.
ఓ ఒర్రుతుర్రు ఒర్రుతుర్రు ఒర్రుతుర్రు.
ఇవన్నీ ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ పైలట్ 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 పైలట్
ప్రైజ్ కనుక్కుందాం రా.
ఆ కాకు వస్తుందా?
Paragliding కి వచ్చినాము. సో ప్రైజ్ ఫోర్ థౌజండ్ అని చెప్పిండు రాజుగాడు. ఫోర్ థౌజండ్ కాదు డబల్ చేసిర్రు, ఇప్పుడు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేసిర్రు. సో మనం అంత క్యాష్ తేలేదు. సో రూమ్కి వెళ్ళేసి రూమ్కి వెళ్ళేసి బుకింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగాలంట.
బుకింగ్ కూడా చెప్పు. ఓన్లీ వన్ ఓ క్లాక్ దాకానే, వన్ దాకానే, వన్ దాకానే.
వన్ థర్టీ దాకానే ఉంటుంది Paragliding. అందరు ఎంజాయ్ చేస్తున్నారు, నాకు చేయాలనిపిస్తుంది. సో మనం వీడు ఫోర్ థౌజండ్ చెప్పేసరికి మనం క్యాష్ ఎక్కువ తేలేదు. సో రూమ్కి వెళ్ళిపోయి క్యాష్ పట్టుకొని రేపు వద్దాం మళ్ళీ. ఆల్రెడీ ఇప్పుడు వన్ అవుతుంది, వన్ థర్టీ వరకే ఉంటుందంట.
వన్ థర్టీ దాకే ఉంటుందంట. సో మనం రిటర్న్ రూమ్కి వెళ్ళి వచ్చేవారికి మినిమం గంట గంటన్నర గంటన్నర పడుతుంది ఈజీగా. సో ఈ రూమ్కి వెళ్ళిపోయి రేపు వచ్చి రేపు చేద్దాము. ఇగో ఇట్లా ఎగురుతురు చూడు, నాకైతే ఎగరాలనిపిస్తుంది మంచిగా. రేపు ఎగురుదాం, రేపు కంపల్సరీ ఎగురుదాం. బంగీ జంపు కూడా ఉందంట. బంగీ జంపు అమ్మో చచ్చిపోతాం, తట్టుకోలేము అది.
చిన్న బంగి జంపు పొఖరాలు ఉంది. వరల్డ్స్ సెకండ్ హైయెస్ట్ అనమాట బంగి జంపు. ఇక్కడ నుంచి ఒక థర్టీ సిక్స్ కిలోమీటర్స్ కుస్మా అనే ప్లేస్లో ఉంది.
కుస్మా అనే ప్లేస్ ఇక్కడ నుంచి థర్టీ సిక్స్ కిలోమీటర్స్ అంట. World's world's second highest bungee jump అంట ఇక్కడ ఉందంట, వీళ్ళ ఇంటి దగ్గరే అంట.
మా ఇంటి సైడే అది. అక్కడ మనకి ఐదు ఆరు కేబుల్ బ్రిడ్జ్లు ఉన్నాయి ఒకే దగ్గర ఒకే దగ్గర త్రీ ఫోర్ డిస్ట్రిక్ట్స్కి నాలుగు నాలుగేమో నార్మల్ ప్యాసింజర్ బ్రిడ్జెస్ ఉంటాయి.
ఐదారు కేబుల్ బ్రిడ్జ్లా
ఒకటేమో స్పెషల్గా బగ్గీ కోసం, సారీ బంజీ జంప్ కోసమే చేసారు. అది వరల్డ్స్లో second highest and largest bungee.
హైయెస్టా?
అది ఎనిమిది వేలు ఎంతో తీసుకుంటారు అప్పుడు, బట్ ఇప్పుడు తెలియదు నాకు ఎంత పెరిగిందో,
రేట్లు పెంచేసి ఉంటారు. ఈడు ఫోర్ థౌజండ్ చెప్పాడు కానీ ఇక్కడికి వస్తే eight thousand five hundred అడిగిర్రు.
eight thousand. So నాకు తెలిసి ఇది కరోనా అప్పుడు ఇంపాక్ట్ అయిపోయింది లైక్ బాగా. ప్లస్
సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఫస్ట్ అక్కడ ఉండేది, ఎక్కడ మనం Sarangkot దగ్గర మనం ఏదైతే టవర్ ఎక్కినామో ఆ పక్కన ఉండేది. సో అక్కడ ఫ్లైట్లు వచ్చేసి ఫ్లా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిందంట.
అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పడింది
సో అక్కడ ఇబ్బంది అవుతుందని ఇక్కడ షిఫ్ట్ చేసిర్రు. ఏంది అక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ లోపలికి షిఫ్ట్ చేసిర్రు.
వేరే కొండ మీద. ఇక్కడనే అయిపోగొట్టు, ఇక్కడనే అయిపోగొట్టు.
సో ఇక్కడ అట్లా అట్లా చేసేసరికి వీళ్ళు కూడా ప్రైజెస్ పెంచేసిర్రు. మాకు తెలియదు, మనం ఫోర్ థౌజండ్ అనుకొని వచ్చినాము, త్రీ థౌజండే అనుకున్నాము యాక్చువల్గా. సరే ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు ఫోర్ థౌజండ్ ఉంటుంది అనుకొని వచ్చినాం, కానీ ఈ డబల్ రేట్ ఒకటేసారి డబల్ రేట్ అయిపోయింది. రేపు వద్దాం, రేపు క్యాష్ తీసుకొని వచ్చి అది ఇక్కడ బుకింగ్ చేసుకున్నాక కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా ఆగాలంట. ఆగిన తర్వాతనే ఫ్లై చేయాలంట. మనం కిందికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆగి అవ్వదు ఇంకా ఈరోజు. రేపు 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 కవర్ చేద్దాం ఇది.
So until then see you, bye.
Tata. మేఘాలకు తీసుకుపోతురు మొత్తం. మేఘాలు లోపలికి తీసుకెళ్ళి బయట తీసుకొస్తారు రాజు.
అరే కుంటలు పోయినాయి కదా, బాగా వచ్చేసి చూస్తే పైకి.
ఫాగ్ ఫాగ్ వచ్చింది, ఫాగ్ మంచు మంచు ఫాగ్ ఏమంటారు, ఈ ఫాగ్ మొత్తం వచ్చి ఇంకా హిమాలయాస్ని కవర్ చేస్తాయి. కనిపించదు ఇంకా మనం కరెక్ట్ టైంకి వచ్చాం. హలో రేపు వచ్చి చేద్దాం క్రాఫ్టింగ్.